ఇది హిమాయత్ సాగర్. చూడండి హిమాయత్ సాగర్ ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇది వంకాయలు, వంకాయ తోటలు చూపిస్తాను రండి. వంకాయ తోటలు ఎలా ఉన్నావో. చూడండి, నల్లగా ఉన్నాయి వంకాయలు, బాగా ఫ్రెష్ ఫ్రెష్ వంకాయలు. ఏం రావట్లేదు. ఇది మొత్తం వంకాయ తోటలు. ఇది హిమాయత్ సాగర్ మొత్తం. హిమాయత్ సాగర్ అంటే మెయిన్ రోడ్ కాదు, ఈతలకి లోపలికి ఇక్కడ చేపలు పట్టి ఇస్తుంటారు అనమాట. మనం లైవ్ అడిగితే, కాకపోతే వాళ్ళు ఆల్రెడీ లోపలికి వెళ్ళారు. మేము వెయిట్ చేస్తున్నాం చేపల గురించి. సరదాగా ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వంకాయలు ఉన్నాయి అంటే వచ్చి చూస్తున్నాం. ఆ ఫ్రెండ్స్ అడగడానికి వెళ్ళారు, వాళ్ళు కిలో లేక అమ్ముతారని. మా ఫ్రెండ్స్ వచ్చే వరకు సరదాగా వీడియో తీద్దామని ఇక్కడికి వచ్చాను. ఇది మొత్తం వంకాయ చెట్లు. వంకాయ చూపిస్తాను చూడండి, కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ వంకాయలు. ఇది మొత్తం వంకాయ. మా ఫ్రెండ్స్ పోతే మాత్రం తొందరగా రారు, వాళ్ళతో మాట్లాడి మాట్లాడి వస్తుంటారు. ఏదో ఇట్లా మాట్లాడి వస్తామని చూడరు వాళ్ళు. చూడండి ఎంతసేపు అయింది వాళ్ళు లోపు పోయి ఇంతవరకు రావట్లేదు. ఇది మొత్తం వంకాయనే, వంకాయ నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మొత్తము. ఏం రావట్లేదు మీకు దగ్గరికి పెడదామంటే. చూడడానికి కనిపించే ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కనిపిస్తున్నాయి మా సార్. చూడండి వాటర్ మాత్రం ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ వంకాయలు మాత్రము రెండు కలర్, రెడ్, ఓ రెడ్ అంటున్నారు సారీ, వైట్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి. కానీ వీళ్ళు మాత్రం ఇక్కడ లేరు, ఎవరు కనిపించడం లేదు. తోట వాళ్ళు పెట్టారు వెళ్ళారు అంతే. మరి ఇక్కడికి ఎవరు రారు అనుకున్నారు.
ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ కాదు కనుక విడిచిపెట్టి వెళ్ళిపోయారు. మనమే పోయి అడగాలి. మా ఫ్రెండ్స్ వెతుకుతున్నారు, వాళ్ళు దొరకడం లేదు. అందుకే వీళ్ళు రావట్లేదు తొందరగా. అలా ఉంది ఫ్రెండ్స్, ప్రశాంతంగా ఉంది ఇక్కడ. అన్నీ చూడండి, పిట్టల శబ్దాలు మాత్రమే వినపడుతున్నాయి. ఎక్కడో ఉంది చూడండి అవతలికి. మేము ఇప్పుడు అటు సైడ్ వెళ్ళాలి. తిరుక్కుంటా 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 అక్కడ సైడ్కి వెళ్ళాలి, గచ్చిబౌలికి వెళ్ళాలి. ఏమైందిరా? సక్సెస్ చేసుకున్నారు మా ఫ్రెండ్స్. కవర్ తీసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఒక కవర్ అయితే పట్టుకున్నాడు, మరి తీసుకోమన్నాడు అనుకుంటా. సరే ఫ్రెండ్స్, అతని దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ వీడియో పెడతా. ఇప్పుడు వస్తున్నారు ఫ్రెండ్స్ మా వాళ్ళు చూడండి. మొత్తానికి సక్సెస్ చేసుకొని వస్తున్నారు కవరు తీసుకొని. ఏంటి ఫ్రెండ్స్ అది? ఒక చేప అయితే పడ్డది ఫ్రెండ్స్. ఒక చేప అయితే పడ్డది చూడండి ఫ్రెండ్స్.